Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రాష్ట్ర ప్రభుత్వం సొంత ఇంటి కలను సాకారం చేస్తోంది. ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి. రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలోని కడియం మండలంలో నూతన భవనాలను ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పేదవారి సొంత ఇంటి కలను సాకారం చేయడమే కాకుండా గ్రామీణ మౌలిక సదుపాయాల అభివృద్ధికి ప్రాధాన్యత ఇస్తోందన్నారు. ప్రతి పేద కుటుంబం తలదాచుకునే గృహం కలిగి ఉండేలా ప్రతి ఇంటికి గృహం, ప్రతి కుటుంబానికి గౌరవం అనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు సాగుతోందన్నారు. ఈ కార్యక్రమంలో MPP Velugubanti Venkata Satyaprasad, Kadiyam Sarpanch M Satyavathi, Vice Sarpanch Velugubanti Raghuram, APIIC director Margani Satyanarayana, Tahsildar M Sunil Kumar, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇల్లు లేని వాళ్ళు లేకుండా చేసే లక్ష్యంలో ఏకైక కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారి సారథ్యంలో కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఇవాళ ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా సాగుతుందని సవినయంగా మనవి చేస్తా ఉన్నాం.